Audio Jungle. Audio Jungle.
Hello అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా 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 బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ మధ్య వీడియోస్ అయితే ఎవ్రీడే పోస్ట్ చేయలేకపోతున్నానండి. ఇంట్లో పిల్లలు అంటే హాలిడేస్ వల్ల ఇంట్లోనే ఉన్నారు కదా, సో అసలు కుదరడమే లేదనమాట ఇంట్లో పనులు పిల్లలతో. సో డే బై డే అన్నా చేద్దామని మళ్ళీ ఒక 2 days 3 days అట్లా అయిపోతుంది. బట్ వీక్లీ 3-4 వీడియోస్ అన్నా పెట్టాలి అనేది నా ఆకాంక్ష. సో పెట్టడానికి ట్రై చేస్తానండి. చాలామంది ఫ్రీక్వెంట్గా పెట్టండి అక్క, రోజు పెట్టండి అని అడుగుతున్నారు. సో ఈ హాలిడేస్ అండి, ఈ June 10th వరకు అండి, తర్వాత రెగ్యులర్గా పెట్టుకుందాం వీడియోస్ అయితే. సో ఈ రోజు వీడియో అయితే అందరికీ బాగా ఉపయోగపడేది, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అంటే మనకు అడిగారనమాట, ప్రతి సంవత్సరం బంగారం ధరలు అయితే ఎంతో కొంత పెరుగుతూనే ఉంటుంది, అది తెలిసింది. కాకపోతే ముందు అయితే కొంచెం స్టాండర్డ్గా ఉండేది, అంటే ఒక 6 నెలల వరకు, ఒక 3-4 నెలలు, 5 నెలల వరకు కూడా కొంచెం ప్రైసెస్ అనేది గోల్డ్ ప్రైసెస్ కాన్స్టెంట్గా ఉండి కొంచెం కొంచెంగా పెరిగేది. బట్ ఈ మధ్య కొంచెం ఎక్కువగా పెరుగుతోంది. అంటే మనకి ఫ్రీక్వెన్సీ అనేది కాన్స్టెంట్గా లేకుండా ఈ గోల్డ్ ప్రైస్ అనేది రోజు రోజుకి పెరగడం, కొంచెం తగ్గడం అట్లా ఉంది. కాబట్టి ఓవరాల్గా తీసుకుంటే ఏడాదిలో మొత్తానికి గోల్డ్ తక్కువగా పెరగడం కన్నా పెరుగుదలలో ఎక్కువ శాతం పెరుగుతోంది. అది ఒకటి గమనించాము కదా ఇప్పుడు ఒక 1.5 year 2 ఇయర్స్గా. సో ఈ మధ్య గోల్డ్ అనేది రోజు పెరుగుతోంది, ఎంతో కొంత పెరుగుతోంది. ఏదో వారంలో 1-2 రోజులు తగ్గినా మిగిలిన 5 రోజులు మనకి పెరిగినట్లే చూపెడుతోంది. సో మీకు చూస్తున్నారు కదా. కాబట్టి ఇలాంటి సమయంలో మనం మరి కొంచెం కొంచెంగా డబ్బు దాచి పెద్ద పెద్ద నగలు కొనాలంటే ఎలా? ఎందుకంటే ఫ్రీక్వెన్సీ గోల్డ్ ప్రైస్ పెరగడంలో ఫ్రీక్వెన్సీ పెరిగింది, అర్థమవుతుంది కదండి. సో వారంలో 7 రోజుల్లో 2-3 రోజులు తగ్గినట్టు చూపించిన రిమైనింగ్ డేస్లో పెరగడం అనేది ఎక్కువగా ఉంది. కాబట్టి ఏడాదంతా తీసుకుంటే మరి ఏడాదికి ఎంత పెరుగుతుంది అనేది ఒకసారి మీరే ఆలోచించండి. సో దీన్ని బట్టి ఇక్కడ అడుగుతున్నది ఏమంటే, పెద్ద నగల కోసం మనం ఎట్లా సేవింగ్స్ చేయాలి, that middle class, under middle class ఉన్న వాళ్ళకి కొంచెం పెద్ద నగలే ప్లాన్ చేయాలి. ఇప్పుడు ప్రతి ఒక్కరికి గోల్డ్తో పని ఉంటుంది. అంటే మనం అన్ని వీడియోస్లో చెప్పుకున్నట్టుగా బంగారం ఒక ఆభరణమే కాదు, ఒక అలంకరణ వస్తువే కాదు, దాన్ని కూడా ఒక అసెట్ లాగా, ఆస్తి లాగా చూస్తున్నాము. అవసరానికి అది ఖచ్చితంగా మనకు ఉపయోగపడుతుంది. ఒక కష్టానికి, ఒక ఏదైనా ఆపదకు ఒక మనకి ఉపయోగించుకుంటున్నాం కదా. కాబట్టి అదేవిధంగా పిల్లల కోసం మనం ఏదైనా ఒక పెద్ద నగ, ఒక హారం లాంటిది, వడ్డానము, లేదా పిల్లలకు ఒక 10 సవర్లు 20 సవర్లు పెట్టి పెళ్లి చేయాలి. ఆడపిల్లలంటేనే మనం పెళ్ళికి అనే పేరుతో పెట్టకపోయినా జనరల్గా ఆడవాళ్ళకి గోల్డ్ మీద మక్కువ ఉంటుంది. సో ఎంతో కొంత మినిమం చెవి బుట్ట కమ్మలు, ఒక పాపటి బిళ్ళ, 2 గాజులు, ఒక లాంగ్ హారం, ఒక షార్ట్ హారం, ఇవి కామన్. ఎంత మిడిల్ క్లాస్ వాళ్ళైనా ఆడపిల్లల వరకు ఒక 10 సవర్లు, 15 సవర్లు వాళ్ళ రేంజ్ బట్టి, ఇంకా 20, 30, 40, 50 అనేది వాళ్ళ బడ్జెట్ రేంజ్ బట్టి చేసుకుంటూ పోతాం. కాబట్టి పెద్ద నగలు కొనాలి అంటే మనం ఎట్లా సేవింగ్స్ చేయాలి, మరి నగలు కొనేటప్పుడు లాభపడాలి అంటే ఏ విధంగా కొనడం బెస్ట్? ఎందుకంటే గోల్డ్ ప్రైస్ పెరిగిపోతూ ఉంది, మనం నగలు కొనాలి అంటే నష్టపోకుండా కొనగలగాలి. ఈవెన్ మనం కొనే పరిస్థితుల్లో ఎప్పుడు కొనాలి, ఎట్లా కొనాలి, సో మనం ఒక 5 ఏళ్ల తర్వాత మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే ఈ విధంగా కొనడం వల్ల మనం నష్టపోకుండా, డబ్బు నష్టపోకుండా లాభపడ్డామే అనే తృప్తి కలగాలంటే ఎట్లా సేవింగ్స్ చేయాలి అనేది చూద్దాము. సో మనకి ఈరోజు గోల్డ్ ప్రైస్ కూడా చెప్తానండి. ఈరోజు గోల్డ్ ప్రైస్ వచ్చి 22 క్యారెట్ 8,950 అండి. 24 క్యారెట్ అయితే 9,764, సిల్వర్ అయితే 111 ఉంది. ఫస్ట్ మిడిల్ క్లాస్ వాళ్ళు ఏదైనా ఒక గోల్డ్ కొనాలి అంటే, ఇప్పుడు చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఫ్యూచర్కి గోల్డ్ కొని పెట్టాలి అన్నప్పుడు మనం ఒక టార్గెట్ పెట్టుకోవాలి ఎవరైనా కూడా. అంటే మీ బడ్జెట్ రేంజ్కి తగ్గట్టుగా మీకు వచ్చే ఆదాయం, ఇన్కమ్, శాలరీని బట్టి. సో ఉదాహరణకి మీకు ఒక పాప ఉన్నారు, తనకి ఒక 10 సవర్లు ఇందాక చెప్పుకున్నట్టుగా మీ బడ్జెట్ రేంజ్కి తగ్గట్టు ఒక 10 సవర్లు కొనిపెట్టాలి పాపకి, లేదా ఒక 15, ఒక 20, ఒక 30 ఇట్లా తులాలు కావచ్చు, సవర్లు కావచ్చు. ఇది మీ టార్గెట్ అనుకుందాం. సో ఇందులో ఏదో ఒక ఫిగర్ మీకు ఉంటుంది కదా. ఇక్కడ కొంతమంది సవర్లకి తులాలకి డిఫరెన్స్ తెలియట్లేదండి, అది ఇక్కడే ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. సో అందరికీ తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళు అంటే మనకు అడుగుతున్నారు కదా కమెంట్స్లో. సో 8 గ్రామ్స్ అండి ఒక సవర. అంటే కొన్ని ప్రాంతాల్లో మన ఏపీ తెలంగాణ స్టేట్స్లో గోల్డ్ని సవర అని అంటారు, కొన్ని ఏరియాల్లో తులం అంటారు. సో 8 గ్రామ్స్ గోల్డ్ని ఒక సవర అంటారు. అదే తులం అయితే 10 గ్రాములు, 10 గ్రాములు ఒక తులం, 8 గ్రాములు ఒక సవర. అంటే తులంతో కంపేర్ చేస్తే సవర అనేది 2 గ్రాములు తక్కువ ఉంటుంది. సో అర్థమైంది కదా. కొన్ని ఏరియాల్లో రేర్ కేసెస్లో అండి, ఇది వరకట 11.5 గ్రాములు బంగారాన్ని ఒక తులం అనేవాళ్ళు. బట్ ఇప్పుడు 10 గ్రామ్స్ అనేది ఒక తులం అనేది ఎక్కువగా వాడుకలో ఉంది. సో మా ఇక్కడ చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అయితే ఒక సవర లెక్కన పిలుస్తారు, సవర్లు అని చెప్పి అంటారు. సో ఇక్కడ మీకు 10 సవర్లు గోల్డ్ మీరు సేవింగ్స్ చేయాలి అంటే 80 గ్రాములు, అంటే 8 గ్రాములు ఒక సవర అనుకున్నప్పుడు మనం 10 సవర్ల బంగారానికి గ్రాముల్లో తీసుకుంటే 80 గ్రాములు అవుతుంది. లేదా మీరు ఒక 10 తులాల బంగారం సేవింగ్స్ చేయాలి అంటే 100 గ్రాముల బంగారం పడుతుంది. అంటే ఇక్కడ 10 గ్రాములు ఒక తులం అనుకుంటున్నాం కాబట్టి. సో అర్థమైంది కదండి. సో నెక్స్ట్ వీడియోలోకి ఇక్కడ మీ ఇన్కమ్ బట్టి టార్గెట్ పెట్టుకోవాలి. సో మీకు ఇన్కమ్ వచ్చే వాళ్ళు ఉంటారు, అంటే ఎవ్రీడే ఎవ్రీ వీక్ అట్లా, లేదా శాలరీ మీకు మంత్లీ శాలరీ ఉందనుకోండి. సో శాలరీని బట్టి మనం టార్గెట్ పెట్టుకుంటున్నాం. సో ఇక్కడ ఉదాహరణకి మీకు పాప బేబీ గర్ల్ ఉంది, తనకు చిన్న చిన్న వస్తువులు కొంటూ పెద్ద నగల వరకు, అంటే ఇప్పుడు చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు కొన్ని రకాల గోల్డ్ కొనాల్సి వస్తుంది వస్తువులు, పెద్ద అయ్యే కొద్దీ మళ్ళీ మనం లాంగ్ హారం, షార్ట్ హారం ఇట్లా వాళ్ళ ఏజ్కి తగ్గట్టుగా పెట్టాలి. ఈవెన్ మీకు ఒక 20 ఇయర్స్కి పాపకి గోల్డ్ పెట్టాలి అనుకుందాం. ఇప్పుడు పాపకి 5 ఇయర్స్ అనుకోండి. సో తనకి 20 ఏళ్ళు వచ్చేసరికి ఇంత గోల్డ్ పెట్టాలా అంటే ఉదాహరణకు ఒక 20 సవర్ల గోల్డ్ మనం టార్గెట్ అనుకుందాం. పాపకి 20 ఏళ్ళు వచ్చేసరికి ఒక 20 సవర్ల గోల్డ్ తనకి మనం సేవింగ్స్ చేయాలి అనే టార్గెట్ పెట్టుకున్నప్పుడు ఇప్పుడు పాపకి 5 ఇయర్స్ కదా, ఇక్కడ ఉదాహరణగా చెప్తున్నానండి. దాన్ని బట్టి మీ పిల్లల ఏజ్ ఎంత, మీరు ఇప్పటి వరకు ఎంత సేవింగ్స్ చేస్తున్నారు, ఇంకా ఎంత సేవింగ్స్ చేయాలనేది క్యాలిక్యులేట్ చేసుకోండి ఉతారుగా. సో నేను క్లియర్గా చెప్తాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక్కడ టైం మనకి ఇంకా 15 ఇయర్స్ ఉంది. మనం 20 ఇయర్స్ కల్లా పాపకి 20 పెట్టేసరికి 20 సవర్లు గోల్డ్ అనుకుంటున్నాం కాబట్టి పాపకు ఆల్రెడీ 5 ఇయర్స్ ఉంది. సో ఇప్పటి వరకు ఏం సేవింగ్స్ చేయలేదు అనుకుందాం ఉదాహరణకి. సో ఇంకా ఈ 20 సవర్స్ని 15 ఇయర్స్లో, రిమైనింగ్ 15 ఇయర్స్లో మనం సేవింగ్స్ చేయాలి. కాబట్టి ఇప్పుడు మనం ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలంటే మనం స్ప్లిట్ చేసుకోవాలి. ఎంత 15 ఏళ్లలో 20 సవర్లు అంటే మనం ప్రతి సంవత్సరానికి ఎంత పడుతుంది, ప్రతి నెలకి ఎంత సేవింగ్స్ చేయాలి అనేది మనం స్ప్లిట్ చేసుకుంటే ఈజీగా సేవింగ్స్ చేయగలం. సో 20 సవర్లు ఇంటూ 8 అంటే మన గ్రాముల్లో అయితే 160 గ్రాముల వరకు మనం సేవింగ్స్ చేయాల్సి వస్తుంది. అంటే మనకి 8 గ్రాములు అనేది ఒక సవర్ కాబట్టి 20 సవర్లకి 160 గ్రాములు సేవింగ్స్ చేయాల్సి వస్తుంది. సో ఇప్పుడు ఈ 160 గ్రాముల్ని మనం 15 ఏళ్లలో సేవింగ్స్ చేయాలి. అంటే 160 గ్రాములు డివైడెడ్ బై 15 ఇయర్స్ వేస్తే మనకు 10.6 గ్రాములు, అంటే 10 గ్రాముల 600 మిల్లీగ్రాములు ఒక్క ఏడాదికి సేవింగ్స్ చేయాలి. అంటే 15 ఏళ్ళకి డివైడ్ చేసాం. అప్పుడు మనకి అరౌండ్ అంటే ఇక్కడ రౌండ్ ఫిగర్గా 11 గ్రాములు అనుకుందాం. ఎందుకంటే ఇలా మీకు ఫిగర్గా వద్దనుకుంటే ఒక 11 గ్రామ్స్, 10.6 అంటే ఇంకొక 400 మిల్లీగ్రామ్స్ అయితే 11 గ్రామ్స్ అవుతుంది. సో ఇక్కడ మనకు సంవత్సరానికి 11 గ్రాములు సేవింగ్స్ చేయాలి పాప కోసం. సో ఈ 11 గ్రాముల్ని కూడా మనం నెలలకి స్ప్లిట్ చేసుకోవాలి. అంటే ఈ 11 గ్రాములు డివైడెడ్ బై 12 నెలలు వేస్తే 916 గ్రాములు మనం ప్రతి నెల సేవింగ్స్ చేయాలి. ఇది కూడా మనకి రౌండ్ ఫిగర్గా పెట్టుకుంటే ఒక్క గ్రాము, ఒక్క నెలకి ఒక్క గ్రామ్ సేవింగ్స్ చేయాల్సి వస్తుంది. సో ఎవ్రీ మంత్ మనం ఒక గ్రామ్ సేవింగ్స్ చేస్తే సంవత్సరానికి 12 గ్రాములు సేవింగ్ అవుతాయి. అదేవిధంగా 15 ఏళ్ళకి 180 గ్రాములు, అంటే మనకి టార్గెట్ అయితే 160 గ్రాములు కదా. సో మనం ఇక్కడ రౌండ్ ఫిగర్గా తీసుకుంటున్నాం కాబట్టి 180 గ్రాముల వరకు సేవింగ్స్ చేయగలుగుతాం. సో ఇప్పుడు దీన్ని ఎలా సేవింగ్స్ చేయాలి అనేది చూద్దాము. దీనికి నేను ఒక 2 మెథడ్స్ చెప్తానండి. సో దాని ప్రకారంగా మనం చేసుకోగలిగితే ఈజీగా సేవింగ్స్ చేసుకోవచ్చు. మెథడ్ 1లో ఏమంటే ఎవ్రీ మంత్ ఒక గ్రామ్ కోసం మనం ప్రతి నెల ఒక గ్రామ్ అనుకున్నాం కదా, అంటే సంవత్సరానికి 12 గ్రాములు సేవింగ్స్ చేయాలి. సో ఒక గ్రాముకి మనం మనీ సేవింగ్స్ చేయాలి. మనీ సేవింగ్స్ అంటే ఇప్పుడు మనం వీడియోలో చాలా చెప్పుకున్నాం కదండి money savings challenges. So హుండీ సేవింగ్స్ చేయండి, లేదా daily money savings challenge follow అవ్వండి, లేదా వీక్లీ చేసేవాళ్ళు, మంత్లీ చేసేవాళ్ళు మీకు వచ్చే ఆదాయం శాలరీని బట్టి, ఇన్కమ్ని బట్టి మీరు డైలీ పేమెంట్ తీసుకునే వాళ్ళ, వీక్లీ పేమెంట్ తీసుకునే వాళ్ళ అనే దాన్ని బట్టి మనం ప్రతి నెల ఒక్క గ్రామ్కి మనం గోల్డ్ సేవింగ్స్ చేసుకోవాలి. అంటే ఇక్కడ నేను చెప్పిన టార్గెట్కి ఒక గ్రామ్ వచ్చింది ప్రతి నెల.
సో మీ ఇన్కమ్ బట్టి మీ టార్గెట్, నెక్స్ట్ మీ టార్గెట్ బట్టి మీకు వచ్చే ఆదాయాన్ని బట్టి మీరు ఎన్ని గ్రాములు సేవింగ్స్ చేయాలనేది ఒక ఐడియా వస్తుంది. సో ఇక్కడేమంటే ఫస్ట్ మెథడ్లో మీరు ఇట్లా సేవింగ్స్ చేసిన అమౌంట్ని ఒకటి చిట్టు అన్నా వేసుకోండి. రౌండ్ ఫిగర్గా నేను 5,000 సేవింగ్స్ చేయగలను, రౌండ్ ఫిగర్గా నేను ఒక 10,000 సేవింగ్స్ చేయగలను నెలకి 30 రోజులకి కలిపి నేను చెప్తున్నది. సో అట్లా ఎవ్రీ మంత్ ఒక ఫిక్స్డ్ అమౌంట్ కనుక మీరు సేవింగ్స్ చేయగలము, ఇంతకన్నా నా దగ్గర తగ్గదు, ఒక 10,000 రూపాయలు ఖచ్చితంగా నా చేతుల్లో ఉంటుంది, లేదా ఒక 6-7 వేలు ఖచ్చితంగా ఉంటుంది అనుకున్న వాళ్ళు మీరు ఎంతైతే ఎఫర్ట్ చేయగలరో దాన్ని మీరు చిట్టు కింద అంటే గోల్డ్ చిట్టు వేసుకోండి. లేదా అటు ఇటుగా ఉంటుంది, ఎవ్రీ మంత్ కన్ఫామ్గా చెప్పలేము, ఒక నెల 5,000 ఉంటుంది, ఒక నెల 10,000 ఉంటుంది, ఒక నెల 8,000 ఉంటుంది, ఇట్లా ఉంటుంది అనుకున్నప్పుడు మీరు కాయిన్కి వెళ్ళిపోండి. అంటే ఎవ్రీ మంత్ ఎంత ఉందో మంత్ ఎండింగ్కి కాయిన్కి వెళ్ళిపోండి. కాయిన్ అయితే కొనేసుకోండి. అంటే చిట్టుకి కన్ఫామ్గా చెప్పలేము, చిట్టు కాబట్టి మనం మధ్యలో ఆపేయడానికి ఉండదు కాబట్టి కాయిన్కి వెళ్ళండి. ఇదైనా కూడా మనకి బెస్టే. బట్ జ్యువెలరీగా ప్లాన్ చేసేవాళ్ళు చిట్టుకి వెళ్ళండి, ఇది మీ చాయిస్. నెక్స్ట్ ఇక్కడ కాయిన్స్గా కొనుక్కోవడం వల్ల యూజ్ కూడా ఉందండి. ఇప్పుడు చిట్టు వేసుకుంటే ఎలా వేసుకోవాలంటే ఇప్పుడు కాయిన్స్ దగ్గరికి వెళ్దాము. కాయిన్స్ అయితే మీరు కాయిన్స్ కానీ బార్స్ కానీ ఎక్కువగా కొనుక్కునే ఛాన్స్ ఉంది. ఇప్పుడు చిట్ అయితే మనం 11 నెలల వరకు వెయిట్ చేయాలి. ఆ 11 నెలలు కూడా సేమ్ ఫిగర్, అంటే 5,000 అంటే 5,000, నెలకి 10,000 అంటే 10,000, అంతకన్నా మన దగ్గర ఎక్కువ ఉన్నా కూడా మనం కట్టడానికి లేదు, అంతకన్నా తక్కువగా కూడా కట్టడానికి లేదు. సో ఒకవేళ ఇన్ కేస్ గోల్డ్ ప్రైస్ కొంచెం తగ్గింది అనుకున్నప్పుడు మనం సేమ్ అమౌంటే కట్టాల్సి వస్తుంది చిట్టులో అయితే. అదే ఇక్కడ కాయిన్స్ అయితే మన దగ్గర 10,000 ఉంది, ఆ నెలలో కొంచెం గోల్డ్ తగ్గింది అన్నప్పుడు కాయిన్స్కి వెళ్ళిపోయామంటే మనం ఎక్కువ మిల్లీగ్రాముల్లో కాయిన్ అనేది కొనొచ్చు, అప్పుడు మనకి బంగారం అనేది కలిసి వస్తుంది. లేదు చిట్టుకే వెళ్తాం మేము అంటే ఇక్కడేమంటే గోల్డ్ ప్రైస్ ఎప్పుడైనా తగ్గింది అనుకున్న రోజు ఆ రోజు మాత్రమే అమౌంట్ తీసుకెళ్ళి కట్టండి. ఎందుకంటే మనకు 1వ తారీఖు నుంచి 31 తారీఖు వరకు ఏదో ఒక రోజు కట్టచ్చు కాబట్టి మీరు ఎవ్రీడే గోల్డ్ ప్రైస్ అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి. సో తగ్గిన రోజు ఒక 100, 200, 300 తగ్గినా కూడా గ్రామ్ మీద అలాంటప్పుడు కట్టామంటే కొంచెం ఎక్కువగా గోల్డ్ అనేది మనకు అక్యూములేట్ అవుతుంది. నెక్స్ట్ మెథడ్ 2. ఈ మెథడ్లో ఏమంటే పాత గోల్డ్, ఇది బెస్ట్ అని నేను చెప్తానండి. అది నేను క్యాలిక్యులేట్ చేసి మీకు చెప్తున్నాను. పాత బంగారాన్ని ప్లెడ్జ్ పెట్టడం. సో మనకి రీసెంట్గా కూడా డౌట్ అడిగారు, ఓల్డ్ గోల్డ్ రిలీజ్ చేసుకోమంటారా కాయిన్స్ కొనమంటారా అనేది. పాత బంగారం అనేది మనం ఎప్పటికీ వదులుకోకూడదు. అది మనకి జ్యువెలరీ రూపంలో ఉంటుంది, ప్లెడ్జ్ పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా పాత బంగారాన్ని విడిచిపెట్టకండి, దాన్ని రిలీజ్ చేసుకోండి. మళ్ళీ కాయిన్స్ కొనాలనుకున్నప్పుడు కొనుక్కోండి, లేదా పాత బంగారం పెట్టి కాయిన్స్ కొనుక్కోండి, లేదా బార్స్ కొనుక్కోండి. కానీ ఏడాది ఏడాదిన్నర కల్లా మీరు మళ్ళీ దాన్ని మళ్ళీ తీసేసే విధంగా ప్లాన్ చేసుకోండి. ఇక్కడ పాత బంగారం ఎందుకు పెట్టాలి అంటే ఇప్పుడు ఏదైనా నేషనలైజ్డ్ బ్యాంక్స్ అండి, ఇప్పుడు గవర్నమెంట్ బ్యాంక్స్ ఉంటాయి, 60 నుంచి 80 పైసల వరకు ఉంటుంది. అంటే ఆర్బీఐ అప్పుడు ఆర్బీఐ మనకి కొన్నిసార్లు తగ్గిస్తుంది, కొన్నిసార్లు పెంచుతుంది, మనకి జీవో అలా ఉంటుంది. సో 60 నుంచి 80 పైసల వరకే మనకి ఇంట్రెస్ట్ ఉంటుంది. సో ఇది మనకి బెస్ట్ అనమాట. ఉదాహరణకి ఇప్పుడు గ్రామ్ రేట్ ఈరోజు 8,950 రూపాయలు ఉంది కదండి. మనకి 75% వరకు అమౌంట్ ఇస్తారు గోల్డ్ మీద, ప్లెడ్జ్ మీద అంటే మనకి పర్ గ్రామ్ 6,600 చిల్లర వస్తుంది. సో ఉదాహరణకి మీరు ఒక 10 గ్రాములే పాత బంగారం పెట్టారనుకోండి, 66,000 చిల్లర వస్తుంది. సో మీరు 60,000కో 70,000కో ఏదో ఒక విధంగా రౌండ్ ఫిగర్గా గోల్డ్ అనేది ప్లెడ్జ్ పెడతారు అనుకుందాం. సో ఇక్కడ ఏమంటే 60,000కే ప్లెడ్జ్ పెట్టారనుకోండి. సో మీ 60,000కి డైరెక్ట్గా కాయిన్స్ కానీ బార్స్ కానీ కొనుక్కోండి. జ్యువెలరీకి వెళ్ళారంటే మళ్ళీ మేకింగ్ ఎక్కువ అవుతుంది, మళ్ళీ ఆ మేకింగ్ మీద కూడా మనం జిఎస్టీ కట్టాలి. సో ఆ జిఎస్టీ కూడా పెరుగుతుంది. సో మన కాయిన్స్ తీసుకున్నప్పుడు ఇప్పుడు 8,900 గ్రాములు అనుకున్నా కూడా 6 గ్రాములకి 53,000 చిల్లర అండి. 2% GST, sorry 3% GST, 2% making అంతా కలుపుకుంటే మనకు 54,000 చిల్లర అవుతుంది. అంటే మీరు పెట్టిన 60,000కి 6 గ్రాముల 600 మిల్లీగ్రాముల వరకు కొనుక్కోవచ్చు కాయిన్స్. సో దీనివల్ల ఏమంటే ఈ మనకి గోల్డ్ అనేది ఇప్పుడు ఇదే 11 మంత్స్ చిట్ అనుకోండి, 11 మంత్స్ వెయిట్ చేయాలి. ఆఫ్టర్ 11 మంత్స్ అంటే ఈ 11 మంత్స్ లోపల బంగారం ఎంతో కొంత పెరుగుతూ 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 వస్తుంది. కాబట్టి చిట్టు వేసుకుని మనం గోల్డ్ అంటే జ్యువెలరీ అయితే చిట్టు వెళ్ళిపోండి, నో ప్రాబ్లం. బట్ డైరెక్ట్గా మనం గోల్డ్ని ప్లెడ్జ్ పెట్టి బంగారం కొనాలి అంటే, సో ఇక్కడ డైరెక్ట్గా జ్యువెలరీ కొనాలంటే మనకు మేకింగ్ ఛార్జెస్, విఏ ఛార్జెస్ పెరుగుతాయి. అవేవీ లేకుండా మనం డైరెక్ట్గా కాయిన్స్ కొనడం వలన జస్ట్ మనం 2% మాత్రమే పే చేసి కాయిన్స్ కానీ బార్స్ కానీ తీసుకుంటున్నాం. అంటే జిఎస్టీ అది కామన్ అనుకోండి. బట్ మనకు జ్యువెలరీ కన్నా కాయిన్ కొన్నప్పుడు ఎక్కువ వెయిట్లో బంగారం మనకు వస్తుంది. సో మనకి పిల్లల ఫ్యూచర్కే కాబట్టి మీరు రాగా అంటే ఇప్పుడు కాయిన్స్, ఈ బార్స్, బిస్కెట్స్ అన్నీ కూడా రా గోల్డ్ అనుకోండి. అంటే ఒక ముడి సరుకు మనకు ఒక 15 ఏళ్ల తర్వాతనో 20 ఏళ్ల తర్వాతనో మొత్తం కరిగించో లేదా మనం వాటిని ఎక్స్చేంజ్ చేసుకున్న జ్యువెలరీగా తీసుకోబోతున్నాం. అంటే ఆడపిల్లలకి అప్పటికి మంచి గోల్డ్ ఏదైతే జ్యువెలరీ ఉంటుందో new collections, new trendy collections తీసుకుంటాం. బట్ ఇప్పుడు తీసి పెడితే బంగారము అప్పుడప్పుడు పెట్టుకుంటూ పాతగా అయిపోతుంది, రెండు మోడల్స్ కూడా చేంజ్ అవుతాయి. కాబట్టి కాయిన్స్ కొనిపెట్టుకుంటే ఎక్కువ బంగారం రావడంతో పాటు ఫ్యూచర్లో పిల్లల కోసం ఎప్పుడు మనం అనుకుంటున్నామో పెళ్ళో లేదా ఏదైనా శుభకార్యానికి కొనాలనుకున్నప్పుడు చక్కగా అప్పుడు తగిన ట్రెండ్ కొనిపెట్టవచ్చు. ఓకేనా? సో ఇప్పుడు ఏమైందంటే మీకు ఈ బ్యాంక్ లోన్ ఎట్ట క్లియర్ చేసుకోవాలి. సో మీరు ప్లెడ్జ్ పెట్టి వెంటనే ఇమీడియట్గా గోల్డ్ కాయిన్స్ బార్స్ కొనేశారు. సో ఇది మీ రేంజ్ పెట్టండి, మీరు 1 ఇయర్లో క్లియర్ చేసుకునేలాగా చూడాలి. అంటే ఇప్పుడు ఇక్కడ మనకి 60,000కి దగ్గర దగ్గర 480 రూపాయలు వడ్డీ వస్తుంది. అంటే మీరు ఉదాహరణకి అసలు ఒక 5,000 కట్టుకుంటూ నెల నెల వడ్డీ కూడా కట్టుకుంటూ వచ్చారనుకోండి, కొంచెం కొంచెంగా 1 ఇయర్లో క్లియర్ చేసేసుకోవచ్చు. దీన్ని బట్టి మీకు వచ్చే ఇన్కమ్ మీరు ఎంత ఎఫర్ట్ చేయగలరో లోన్కి, ఇక్కడ చిట్టుకి లేదా కాయిన్స్ కొనుక్కోవడానికి ఎంత చేర్చి పెడతారో అదే అమౌంట్ మీరు లోన్కి కట్టుకుంటూ వస్తారు. సో ఇట్లా మీరు 1 lakh తీసుకోవచ్చు, 2 lakhs, 3 lakhs మీ దగ్గర ఉన్న పాత గోల్డ్ బట్టి తిరిగి మళ్ళీ మీరు 1 ఇయర్లో అట్లా ప్లాన్ చేసుకొని విడిపించుకోవాలి అనే దాన్ని బట్టి, అంటే మీరు ఎంత అమౌంట్ ఎఫర్ట్ చేయగలరో దాన్ని బట్టి లోన్ తీసుకోండి. సో మీరు 2 lakhs 3 lakhs loan పెట్టారనుకోండి, దానికి ఎంత వస్తుందో గోల్డ్ అంతా తీసి పెట్టుకోండి. ఇట్లా చేసుకుంటే మనకు ఈజీగా గోల్డ్ని సేవింగ్స్ చేయగలుగుతాము. ఎక్కువ అమౌంట్ అంటే మనకు ఫ్యూచర్లో పెరుగుతూ పెరుగుతూ పోతూ ఉంటుంది కదా. ఇప్పుడు 2025 ఈ ఇయర్ ఎండింగ్కి ఎంత అవుతుందో తెలియదు, లేదా 2026కి ఎంత అమౌంట్ అవుతుందో తెలియదు. సో మనకి ఇప్పుడు ఇది మే మంత్, మే 2025 నుంచి జూన్ 2025 వరకు గోల్డ్ ఎంత పెరుగుతుంది అనేది మీరు కానీ నేను కానీ ఎవరు అంచనా వేయలేము. బట్ ఈ 1 ఇయర్ తర్వాత ఇప్పుడు ఉన్న ప్రైస్ కన్నా కూడా ఎక్కువే ఉండొచ్చు. కాబట్టి ఆ ప్రైస్ని భరించడం కన్నా కూడా ముందే మనం ఇట్లా పాత బంగారం గోల్డ్ ప్లెడ్జ్ పెట్టేసి తీసుకోవడం అనేది బెస్ట్ ఆప్షన్. సో మనం ఇక్కడ వడ్డీ కడుతున్నాం కదండి, అది వేస్టే కదా అని మీరు అనొచ్చు. సో మనం కట్టే వడ్డీ కన్నా కూడా గోల్డ్ ప్రైస్ అనేది పెరిగిన ధరతో కంపేర్ చేస్తే మనం కట్టే వడ్డీ తక్కువ. సో మీరు ఒక 50,000 గోల్డ్ కొన్నారే అనుకోండి, అందులో ఒక 5 నుంచి 10,000 మనకి ప్రాఫిటే ఉంటుంది. ఓకేనా? ఎందుకంటే పెరిగిన బంగారం ధరలతో పోలిస్తే మనం కట్టే వడ్డీ అయితే తక్కువగానే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు కొనడం వల్ల సంవత్సరం తర్వాతనో లేదా 2 ఏళ్ల తర్వాతనో కొనే గోల్డ్ మీరు చిట్టు వేసి ఏడాది తర్వాత కొనే గోల్డ్తో కంపేర్ చేస్తే, లాభం కంపేర్ చేస్తే మీరు ఇప్పుడే కొనేసుకుంటే ప్లెడ్జ్ పెట్టి తర్వాత మీరు పెరిగిన ధరలతో పోలిస్తే అందులో నుంచి వడ్డీ మీరు కట్టిన బ్యాంక్ కట్టిన వడ్డీ తీసేస్తే మీకు ప్రాఫిట్గానే ఉంటుంది. అది నేను క్యాలిక్యులేట్ చేసిన తర్వాతే చెప్తున్నాను. సో నెక్స్ట్ ఇక్కడ మీరు 60,000కి అంటే 6.6 గ్రాములు కొన్నారు. అదే మీరు 1,20,000కి ప్లెడ్జ్ పెట్టగలిగితే మీ టార్గెట్ కూడా రీచ్ అయిపోతారు. అంటే మీకు నెలకు సంవత్సరానికి 11 గ్రాములు అన్నాం కదా, సో ఇక్కడ 13 నుంచి 14 గ్రాములు కొనగలుగుతారు. అంటే 1,20,000 మీరు ప్లెడ్జ్ పెట్టి వాటిని మీరు కొంచెం కొంచెం కట్టుకుంటూ క్లియర్ చేసుకుంటే ఇక్కడ అట్లీస్ట్ 12 to 13 grams అయినా కూడా మీరు గోల్డ్ అనేది కొనేయగలుగుతారు. సో ఇట్లా చేసుకోండి. ఇప్పుడు ఎట్లా గోల్డ్ ప్రైస్ అనేది ఎప్పటికప్పుడు పెరుగుతూనే ఉంటుంది, దాన్ని మనం ఆపలేము. కాబట్టి ఇప్పుడు కొనలేము ఇప్పుడు కొనలేము అనుకుంటే ఒక 2-3 ఏళ్ళ తర్వాత అసలు కొనలేమండి. కాబట్టి ఎప్పటికప్పుడు కొనలేము అనుకోకుండా మాత్రం మీరు ఎంతో కొంత కొనాలి, ఎంతో కొంత సేవ్ చేయాలి, గోల్డ్ అయితే కొనాలి. సో గోల్డ్ మీద మనం పెట్టే ఇన్వెస్ట్మెంట్ ఖచ్చితంగా ప్రాఫిట్గానే ఉంటుంది. కాబట్టి మీరు ఎంత కొనాలనుకుంటున్నారో దానికి టార్గెట్ పెట్టుకోండి. పాత బంగారం ఉంటే ప్లెడ్జ్ పెట్టుకోండి, చక్కగా వాటిని విడిపించుకోండి. మళ్ళీ ఆ విధంగా అయితేనే మీరు పాత గోల్డ్ పెట్టి కొత్త గోల్డ్ కొనుక్కోవచ్చు. ఓకేనా? సో ఇదే అండి ఇవాళకి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ లైక్ చేసిన తర్వాత వీడియో చూడండి. ఆ చివరి దాకా మీరు ఎంతవరకు చూస్తారో వీడియో అంటే ఫుల్ వీడియో చూస్తే మీకు అన్నీ క్లియర్గా అర్థమవుతుంది. ఒక్కొక్కసారి అన్ని వివరాలు చెప్పాలి కాబట్టి నేను క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా వీడియో లెంత్ అవ్వచ్చు, బట్ అంతా కూడా వాల్యుబుల్ ఇన్ఫర్మేషనే ఉంటుంది మన ఛానల్లో. సో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మాత్రం తప్పకుండా మన ఛానల్ చూడండి, 4-5 రకాల కంటెంట్స్ చూడండి. ఛానల్ ఓపెన్ చేసి కంటెంట్ బాగుంది అనుకుంటే తప్పకుండా రోజు ఫాలో చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా వెంటనే మీకు నోటిఫికేషన్ ఫోన్లో కనిపిస్తుంది. వెంటనే మన వీడియో మిస్ కాకుండా చూడొచ్చు. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you, bye అండి. Have a nice day.